నమస్కారం అండి. కార్తీక దామోదరాయ నమః. ముందుగా welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కార్తీక మాసం నాలుగో రోజు కదా, అందుకే కార్తీక పురాణంలో నాలుగో అధ్యాయం గురించి చదువుకుందాం. నాలుగో అధ్యాయంలో దీపారాధన మహిమ గురించి అయితే ఉంది. అదైతే పారాయణ చేసుకుందాము. ముందుగా దీపారాధన మహిమ. జనక మహారాజు మహర్షి మాటలు విని మహదానందంతో, మహాతపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసములు విన్న కొలది తనివి తీరడం లేదు. కార్తీక మాసంలో ముఖ్యముగా ఏమేమి చేయవలెనో, ఎవరిని పూజించవలనో నాకు తెలియచేయండి అని అడుగగా వశిష్ఠుల వారు ఇట్లా చెప్పడం ఆరంభించినారు. జనక మహారాజా, కార్తీక మాసమునందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారాధన అతి ముఖ్యము. శివకేశవుల ప్రీతి కొరకు శివాలయంలో గాని విష్ణాలయమునందు గాని దీపారాధన చేయవచ్చును. సూర్యాస్తమయంలో శివకేశవుల సన్నిధిలో ఆవు నేతితో గాని, కొబ్బరి నూనెతో గాని, విప్ప నూనెతో గాని, ఆముదముతో గాని దీపారాధన చేయవచ్చు. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగులు పుణ్యాత్ములుగాను భక్తి పరులుగాను అష్టైశ్వర్యాలు కలిగి శివ సన్నిధికి వెళ్ళెదరు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను వినండి అని ఈ విధంగా చెప్పసాగారు. కార్తీక దీప మహిమ. పూర్వము పాంచాల దేశము పాలించే రాజుకు పిల్లలు లేక అనేక యజ్ఞయాగాదులు చేసినా అతడు సంతానవంతుడు కాలేడు. సంతానం లేదనే బాధ అతడిని వెంటాడుతుంది. ఒకనాడు ఆ రాజు వద్దకు పిప్పలాదుడు అనే ముని పుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవు ఎందుకు విచారిస్తున్నావు అని అడుగగా, ఋషిపుంగవ, నాకు అష్ట ఐశ్వర్యాలు, రాజ్యము, సంపద అన్నీ ఉన్నాయి. నా వంశము నిలుపుటకు పుత్ర సంతానం లేక కృంగి కృషించిపోచున్నాను అని చెప్పాడు. అప్పుడు మునిపుంగవుడు, ఓ రాజా, కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపదానము చేసినచో నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి అతడు వెళ్ళిపోయాడు. వెంటనే పాంచాలరాజు అది కార్తీక మాసం కావడంతో పుత్రప్రాప్తికై అతి భక్తితో తన రాజ్యంలోని శివాలయంలో కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేసే విధముగా చాటింపు వేయించి, తాను కూడా కార్తీక మాస దీక్ష వహించి నియమానుసారంగా వ్రతము చేసి దాన ధర్మాలతో ప్రసాదములు ప్రజలకు పంచిపెడుతూ నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేశాడు. ఆ పుణ్యకార్యము వలన ఆ రాజు భార్య గర్భవతి అయి నవమాసములు నిండిన తరువాత ఒక శుభముహూర్తాన ఒక కుమారుణ్ణి కన్నది. రాజదంపతులు ఎంతో సంతోషించి తన దేశమంతటా పుత్రోవనములు చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి ఆ బాలునికి శత్రుజిత్తు అనే నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచుచుండిరి.
రాజకుమారుడు శత్రుజిత్తు దినదిన ప్రవర్ధుడై అన్ని శాస్త్రములు, ధనుర్విద్య, కత్తిసాము మొదలైన అన్ని విద్యలు నేర్చుకొనెను. కానీ యవ్వన దశలో దుష్టుల సహవాసము చేత, తల్లిదండ్రుల గారాబము చేతను తన కంటికి నచ్చిన స్త్రీని బలాత్కరిస్తూ, ఎదిరించిన వారిని దండిస్తూ తన కామవాంఛలు యథేచ్ఛగా తీర్చుకొండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుని ఎడల చూచి చూడనట్లు, విని విననట్లు ఉన్నారు. శత్రుజిత్తు ఆ రాజ్యంలో తన కార్యములకు అడ్డు చెప్పేవారిని చంపుతానని కత్తి పట్టుకుని ప్రజలను భయపెట్టుచుండెను. ఆ విధంగా తిరుగుచుండగా ఒకనాడు ఒక అందమైన బ్రాహ్మణ కన్యను చూచుట జరిగింది. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, ఎంతో రూపవతి. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మనస్సు కామవికారముతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియచేయగా ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము, శీలము, సిగ్గు విడిచి అతని చేయ పట్టుకుని తన శయన మందిరానికి తీసుకుని పోయినది. ఈ విధంగా వారు ప్రతిరోజు అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుచుచు తమ కామవాంఛ తీర్చుకుండిరి. ఇట్లు కొంతకాలం జరిగినది. కొంతకాలానికి ఈ సంగతి ఆమె భర్తకు తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుని ఒకేసారి చంపవలెనని నిశ్చయించుకుని ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు వేచి ఉన్నాడు. ఒకరోజు ఆ ప్రేమికులిద్దరూ ఒక శివాలయమున కలుసుకొనవలెనని నిర్ణయించుకుని ఎవరికి వారు విడివిడిగా అచటికి బయలుదేరారు. ఈ సంగతి పసిగట్టిన ఆమె భర్త అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉన్నాడు. ఆ కాముకులు ఇద్దరును గుడిలోకి రాగానే ఆ గది మొత్తం చీకటిగా ఉన్నది. దీపం ఉంటే బాగుండును కదా అని ఆ రాజకుమారుడు అనగా ఆమె తన పైట చెంగును చించి అక్కడ ఉన్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపం వెలిగించినది. అదే అదునుగా ఆమె భర్త తనతో తెచ్చుకున్న కత్తితో ఒక వేటుతో తన భార్యను రాజకుమారుణ్ణి ఖండించి తాను కూడా పొడుచుకుని శివలింగం ముందు పడి మరణించారు. వారి పుణ్యం కొద్దీ ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అగుట వలన వారిని తీసుకుని పోవుటకు శివదూతలు, యమదూతలు వచ్చారు. యమభటులు బ్రాహ్మణుని ఈడ్చుకొని తీసుకుపోవచున్నారు. శివదూతలు ప్రేమికులిద్దరినీ విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుని పోవుతూ వారితో బ్రాహ్మణుడు, ఓ శివదూతలారా, కామాంధకారముతో కన్ను మిన్ను తెలియక పశువులుగా వ్యవహరించిన ఆ వ్యభిచారులను విమానంలో కైలాసము తీసుకుని పోవుట చాలా విచిత్రంగా ఉన్నది అన్నాడు. అంతటా యమకింకరులు, ఓ బ్రాహ్మణోత్తమ, వారు ఎంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారం రోజున తెలిసో తెలియకను శివాలయంలో శివుని సన్నిధిలో దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించి పోయినవి. కనుక వారిని కైలాసము తీసుకుపోవుచున్నాము. నీవు నీ కార్తీక కార్తీక సోమవారం రోజున దీపారాధన చేయలేదు కనుక నీకు నరకం ప్రాప్తించింది. ఈ మాటలు విన్న రాజకుమారుడు పశ్చాత్తాపంతో, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పులు చేసిన మాకు మోక్షమా? సన్మార్గుడైన బ్రాహ్మణుకు నరకమా? తప్పొప్పులు ఏ విధంగా ఉన్నప్పటికీ మేము ముగ్గురం ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించాము కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించాల్సిందే అని తాము చేసిన దీపారాధన ఫలములో కొంత ఆ బ్రాహ్మణునికి దానం చేశారు. వెంటనే అతనికి కూడా పుష్పక విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుపోయారు. జనక మహారాజా, ఇంటివి కదా, శివాలయంలో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోయుటయే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగినది. కావున కార్తీక మాసములో శివాలయమున దీపము వెలిగించిన వారికి మరుజన్మ ఉండదు. నాలుగవ రోజు పారాయణ పూర్తి అయినది. Thank you, thanks for watching అండి. Please do subscribe.